లిఫ్ట్ ఎత్తమని చెప్పండి.
ఉండండి సార్, ఒక్క నిమిషం.
విజయశేఖర రెడ్డి కూడా బాగా చేశారు సార్. రాజమండ్రి బ్రహ్మాండ విజయశేఖర రెడ్డి నాయకత్వం వదిలాలి, బాలసుబ్రహ్మణ్యం నాయకత్వం వదిలాలి.
సుబానా.
మండల ప్రధాన కార్యదర్శి నాయకత్వం వదిలాలి.
ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్రంలో మొట్టమొదట ఏవైతే మన రాష్ట్రానికి ఉనికిని తెచ్చేటువంటి అయినటువంటి రహదారులను బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఓన్లీ ఈ గుంతలు అనేటువంటి పార్ట్ హోల్స్ పూడ్చడానికే మొదటగా ఇప్పుడు 861 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఈరోజు రాష్ట్రమంతా కూడా ముమ్మరంగా పనులు జరుగుతున్నాయని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క 53 జీవో నెంబర్ 349 ప్రకారము మొదటి దశలో మొత్తం ఈడ రెండవ కడప జిల్లా వైఎస్ఆర్ డిస్టిక్లో 269 పనులకు గాను 38.53 కోట్ల వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో ఇది ఒక్కటే కాకుండా జాతీయ రహదారులను కూడా ముమ్మరంగా పనులు మొదలుపెట్టి ఈరోజు కన్వర్షన్ కింద కూడా వేరే తీసుకురావడం జరుగుతూ ఉంది. స్టేట్ హైవే కానీ నాబార్డు కింద కూడా గతంలో ఎన్డీబీ కింద కూడా నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ కింద కూడా ఇవ్వవలసినటువంటివి కూడా బాకీలు చెల్లించకపోవడంతో కాంట్రాక్టర్లు కూడా పనులు చేయలేదు. ఆ పనులను కూడా నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ పనులు ఉన్నాయో వారికి కూడా 240 కోట్ల రూపాయలు ఇచ్చేసి మరి ఆ యొక్క 240 కోట్లు ఇచ్చిన తర్వాత 5,000 కోట్ల రూపాయల పనులను కూడా మళ్ళీ ఇప్పుడు చేపట్టి ఎన్డీబీ బ్యాంక్ ద్వారా కూడా మళ్ళీ చేయడం మొదలు పెడుతున్నాం.
ఇది ఒక్కటే కాదు, గత ప్రభుత్వంలో చేసినటువంటి అప్పుల పాలు చాలామంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. గతంలో ఎవడైనా కాంట్రాక్టర్ కనుక ఉంటే మేము ఆర్ఎండ్బి కాంట్రాక్టర్ అని చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు. గత 5 సంవత్సరాల్లో నిర్వీర్యమైపోయినటువంటిది ఈ వ్యవస్థ. అదేవిధంగా రోడ్ల పరిస్థితుల వలన రాష్ట్రానికి చెడ్డ పేరే కాకుండా ఏవైతే పరిశ్రమలన్నీ కూడా ఇక్కడికి రాకుండా తరలిపోవడము, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ ఏదైతే ఏదుందో టూరిస్టులు కూడా ఇక్కడికి రాకుండా తగ్గిపోవడము, ఇవన్నీ ప్రభావాలన్నీ కూడా ఆ ప్రభుత్వంలో చేసిన పాపాలన్నింటినీ మేము గడుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అనేకమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అభివృద్ధి, సంక్షేమము, అదేవిధంగా అభివృద్ధి రెండు కళ్ళు సమానంగా ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు వాటిని చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే ఈ రహదారులు మండల హెడ్ క్వార్టర్ టు మండల హెడ్ క్వార్టర్లు కానీ ఇంకా కొన్ని చోట్ల కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పీపీపీ మోడల్లో తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో పీపీపీ మోడల్లో దాన్ని కూడా ఒక ఏజెన్సీని 47 కోట్ల రూపాయలు పెట్టి ఏజెన్సీని పిలవడం జరుగుతుంది. 3000 చిల్లర రహదారులను కూడా వాటి కోసం మేము కూడా రెడీ చేస్తూ ఉన్నాము. అవి కూడా త్వరలోనే పీపీపీ మోడల్లో పిలిచి ఎక్కడైతే ఫీజబిలిటీ ఉందో ఆ రహదారులన్నింటినీ కూడా తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అదేవిధంగా దాదాపుగా ఇంకొక 10,000కు పైన కిలోమీటర్లు కూడా 31 వర్కులకు నేషనల్ హైవేగా మార్చాలా, కన్వర్షన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు కూడా కోరడం జరిగింది. అవి కూడా త్వరలోనే వస్తాయని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాము. ఇది ఒక్కటే.